శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ధనస్సు రాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. నా వీడియోలు చూస్తున్నారు, చాలా మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్లు కూడా చేస్తున్నారు, దానివల్ల లాభపడుతున్నారని భావిస్తున్నాను. మీకు ఏదైనా జాతకంలో సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, దానికి సలహాలు ఇస్తాను, దాన్ని ఏ విధంగా అయితే మీరు బాగుపడతారో చెప్తాను. మనము ఈ జ్యోతిషం అనేది దైవదత్తమైందండి, ఏదో విధంగా వేషాలు వేసుకొని చెప్పేది కాదు. చాలా గ్రంథాలు ఉన్నాయి జ్యోతిష్యం మీద, అపారమైన గ్రంథాలు ఉన్నాయి. వాటిని చాలా మటుకు నేను చదివాను. ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి జ్యోతిష్యంలో పనిచేస్తూ ఉన్నాను. ఎంతో మంది విద్యార్థులకు జ్యోతిష్యం కూడా నేర్పించాను. మీకు ఏదైనా జాతక సమస్యలు కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు సహకారం చేస్తాను. ఇకపోతే ఈరోజు ధనుసు రాశి వారికి ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. జాగ్రత్తగా వినండి, వీడియో స్కిప్ చేయకండి, చివరిలో ఆ విషయం చెప్తాను. ఇకపోతే ధనుసు రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇతడికి రెండు రాశులు ఉంటాయండి. ఒకటి ధనుసు రాశి, రెండవది meenarasi. ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉంటారో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలుపుకుంటే ధనుసు రాశిలోకి వస్తుంది. ఈ మూల నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వీరి జీవితం కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతూ ఉంటుంది. కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు. ఇరవై ఏడు నుంచి ముప్పై మూడు వారికి ఎవరైతే ఉంటారో వారికి రవి మహర్దశ నడుస్తుందని అర్థం. ఇకపోతే పూర్వాషాఢ నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు. ముప్పై ఆరు నుంచి నలభై మూడు సంవత్సరాల మధ్యలో ఉన్న వారికి కుజ మహాదశ నడుస్తుందని అర్థం. ఇకపోతే ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ఎవరైతే ఉంటారో వారికి రవి మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. ఇరవై మూడు తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి పైదాకా నలభై ఒకటి వరకు వీరికి రాహు మహాదశ నడుస్తుంది. ఈ దశ చాలా ఇబ్బందికరమైన దశ. రాహు మనను సవ్యంగా ఉన్నాడా లేదా జాతకంలో సవ్యంగా కనుక లేకుంటే జీవితం, కుటుంబం అంతా ఖరాబ్ అయిపోతుంది. దశలు పదే పదే చెప్తూ ఉంటాను. ఎందుకు చెప్తానంటే దశ అనేది దిశ మారుస్తుంది. దశ అనేది చాలా రోజులు ఉంటుంది. ఆ దశను బట్టి మనం ఏమైనా ఉపచారాలు చేసుకోవాలా, ఏమైనా చేసుకోవాలంటే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇకపోతే జాతకాల విషయంలో దశలు చాలా ప్రధానమైనవి. గోచారం అంటారా, అది ఒక సంవత్సరం సంవత్సరం కాలాన్ని తెలియజేస్తుంది. jatakam అలా కాదు, జీవితాన్నే విశ్లేషిస్తుంది. మనం ఎప్పుడు బాగుపడతాము, మనం ఇలా ఉండడానికి కారణం ఏమిటి, దీన్ని ఏం చేస్తే మనకు కలిసి వస్తుంది అని ముందుగానే తెలియజేస్తుందండి. జీవితంలో జరిగే అరవై ఏళ్ళకు జరిగే సంఘటన కూడా ముందుగానే తెలియజేస్తూ ఉంటుంది. అది jatakam యొక్క గొప్పతనం.
ఇకపోతే గ్రహ సంచారం వల్ల ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. రవి తొమ్మిదో ఇంట ఉన్నాడు. రవి తొమ్మిదో ఇంట ఉంటే ఏ విధమైన లాభం లేదు. కాకపోతే తండ్రి తల్లిదండ్రుల మధ్య పెద్ద గొడవలయ్యే అవకాశం ఉంది. కొంత జాగ్రత్తగా, పెద్దవాళ్ళు కదా తల్లిదండ్రులు అంటే వారిని కొంచెం వారు ఏదన్నా అంటే మీరు ఓపికగా ఉండండి. చాలా తగులాట అవకాశం ఉంది కాబట్టి తల్లిదండ్రుల తల్లి తల్లిదండ్రుల జోలికి వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి, కొంచెం ఓపిక పట్టండి. ఇకపోతే పదో ఇంట కుజుడున్నాడు. పదో ఇంట కుజుడుంటే ఉద్యోగ రంగంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీ పక్క వారితో గొడవలు జరిగే అవకాశం ఉంది. కుజుడు ఎప్పటికీ గొడవలు చేసేందుకు మూలకారుడై ఉంటాడు. కొంచెం తగ్గి ఉండండి. మీరు ఎంత తగ్గి ఉంటే అంత మంచిది. ఎవరైతే తగ్గి ఉంటారో వారు ప్రశాంతంగా ఉండగలుగుతారు. తర్వాత బుధుడు అష్టమంలో ఉన్నాడు. వ్యాపార విషయంలో కూడా వ్యాపారస్తులకు కూడా అంత పెద్దగా లాభం లేదని చెప్పాలి. ఎందుకంటే బుధుడు వ్యాపారకర్త, బుద్ధిజీవి, జ్ఞానవంతుడు, మాట చాతుర్యం కలవాడు. అది అష్టమంలో ఉన్నాడు కాబట్టి తన ఫలితాన్ని తాను ఇయ్యలేకపోతున్నాడు. ఇకపోతే గురువు సప్తమంలో ఉన్నాడు. ఇది ఒక శుభవార్త అని చెప్పవచ్చు ధనుసు రాశి వారికి. ఎందుకంటే ఏడవ ఇంట ఉన్నప్పుడు ఖచ్చితంగా ధనుసు రాశి వారికి వివాహాలు ఖచ్చితంగా అవుతాయి. ఆరు నూరైనా నూరు ఆరైనా ఇది మంచి సమయం. ఇప్పుడే కాదు, రాబో మూడు నెలల వరకు గురు గురువు ఏడవ ఇంట్లో ఉంటాడు. మీరు పెళ్లి సంబంధాల విషయంలో వెంటనే మీరు ప్రయత్నాలు ప్రారంభించండి. ఖచ్చితంగా ఈ మాసంలో కానీ వచ్చే మాసంలో కానీ మీ వివాహాలు సెట్ అయిపోతాయి, వివాహాలు కూడా జరిగిపోతాయి. ఇకపోతే గురువు సప్తమంలో ఉన్నప్పుడు ఉమ్మడి వ్యాపారాలు కూడా బ్రహ్మాండంగా నడుస్తాయి. ఎవరైనా పొత్తుల వ్యాపారం చేస్తే అద్భుతంగా ఉంటుంది. మీ మాట పది మందిలో నెగ్గుతుంది. కుటుంబంలో పెద్దవారైన ధనుసు రాశి వారు ఇంటిల్లిపాది వారి మాటను ఇప్పటి వరకు వినకున్నా కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఇని తీరుతుంది, వారి మాట నెగ్గుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం ఉంటుంది. చిలు చిలువలు పలువరుగా గొడవలు పెట్టుకున్న సంసారాలు ఏమైనా ఉంటే ఇప్పుడు ఒక మాటగా మీరు తగ్గి ఒక మాట చెప్పండి. జీవితాంతం మీ తోడుగా ఉండే మీ భాగస్వామి మీ చెప్పినట్టుగా వింటుంది. నూటుకు నూరు రూపాయలు నిజం ఇది. ఇకపోతే శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. అష్టమ శుక్రుని వల్ల ఏమీ లాభం లేదు. ఆయన ఇచ్చే లాభము లేదు, ఆయన ఇచ్చే నష్టము లేదు. ఇకపోతే శని నాలుగో ఇంట ఉన్నాడు. శని నాలుగో ఇంట ఎప్పుడైతే ఉంటాడో విద్యలో వెనుకబాటుతనం, ఎంత చదివినా మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. వాహనాల విషయంలో కూడా కొంత ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే వాహనాలు నడిపేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇంట్లో అశాంతి నెలకొల్పే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వాహనాలు నడపాలి. మీ చదువుల పట్ల తీవ్రంగా కష్టపడితే కానీ మీకు చదువు వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే రాహు మూడో వెంట ఉన్నాడు. ఇది లక్కీ అని చెప్పవచ్చు. రాహు మూడో స్థానంలో ఉన్నప్పుడు మానసికమైన ధైర్యము, సోదరుల యొక్క సహకారము, తర్వాత మీరు ఏ ఏది చేయాలనుకున్నా కానీ మొండి ధైర్యంగా ముందుకు వెళ్తారు. దాంతోపాటు అనుకోని అదృష్టాలు కూడా రాహు వల్ల వస్తాయి. మీరు ఎవరైనా డబ్బులు ఇచ్చి ఇవి రావనుకోని ఒక ఐదు సంవత్సరాలు అయిపోయింది అనుకుంటే మీకు ఖచ్చితంగా ఆ డబ్బులు మీకు వచ్చి తీరుతాయి. ఒక్కసారి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా వస్తాయి. రాహు వల్ల ఇంకొక విషయం కూడా ఉంది. ఏదైనా ప్రేమ విషయాలు ఉండేది ఉంటే అవి తేలిపోతాయి. అవి జరుగుతుందా జరగలేదా, జరుగుతుందని జరగలేదనే విషయం మీకు స్పష్టంగా తెలిసినప్పుడు మీరు ఒక మార్గాన్ని ఎంచుకొని ముందుకు పోతారు.
దాంతోపాటు విందులు, వినోదాలు, కాలక్షేపాలు, డ్యాన్సులు, సంగీతాలు బాగా వింటారు. రాహు అలాంటి ఒక గొప్ప శక్తిని ఇస్తాడు. ఇకపోతే తొమ్మిదో ఇంట కేతువు, మనకి ఇక్కడ రవి తొమ్మిదో ఇంట ఉన్నాడు, ఇక్కడ కేతువు తొమ్మిదో ఇంట ఉన్నాడు. కాబట్టి ఇద్దరు భాగ్యస్థానాన్ని చూస్తున్నారు, తల్లిదండ్రులను చూస్తున్నారు. కాబట్టి తండ్రితో గొడవలు అయ్యే అవకాశం ఉన్నాయి. కాబట్టి చాలా తగ్గి ఉండండి. ఇది మొత్తానికి గురుబలం ఒకటి బాగా ఉంది. రెండవది వీరికి రెండవది ఏమిటంటే రాహు మూడో ఇంట ఉన్నాడు. దాని రెండు ఫలితాలే బాగా ఉన్నాయి. కాబట్టి ఈ రెండింటితో మీరు జీవితాల్లో మంచి కార్యక్రమాలు చేసి పైకెళ్తారు. ఈ మాసంలో అద్భుతంగా ఉన్నదని చెప్పవచ్చు. ఇకపోతే చాలా మందికి జాతకాల విషయంలో ఎన్నో అనుమానాలు ఉన్నాయి. కుజ దోషాలని, కాలసర్ప దోషాలని రకరకాలుగా ఉన్నాయి. కొన్నిటిని నమ్మవచ్చు, కొన్నిటిని నమ్మకూడదు. మీకు ఏదైనా జాతకంలో సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. మీకు ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం చెప్తాను. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. Survey జనా సుఖినో భవంతు.